నమస్కారం, NM seven TV న్యూస్కి స్వాగతం. ప్రజల సమస్యలే నా మేనిఫెస్టో నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి బర్రెలక్క శిరీష. ప్రజల సమస్యలే నా మేనిఫెస్టో అని నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి బర్రెలక్క శిరీష అన్నారు. గురువారం నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి శిరీష వనపర్తి జిల్లా రేవల్లి, ఖిల్లా ఘణపురం, పెద్దమందడి మండలాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విజిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన నాయకులు పదవులు అనుభవిస్తున్నారే తప్ప తమ సమస్యలను పరిష్కరించేవారు లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. తనకు ఎంపీగా అవకాశం కల్పిస్తే ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు.
రేవెల్లి మండలం, గణపురం, పెద్దమందడి ఆ మండలాల్లో ప్రచారం అయితే నిర్వహించిన. ఇక్కడ చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఇంకా ప్రతి ఒక్కరూ ఒక అమ్మాయిగా నువ్వు ఇంత ధైర్యం చేసి నిలబడ్డందుకు నిజంగా అమ్మ నీ ధైర్యానికన్నా మేము ఓటేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొంచెం అసహనం అనేది కూడా ఉంది. ఎందుకంటే పోయినసారి గెలిచిన వాళ్ళు ఏం చేయలేదు, ఈసారి గెలుస్తానన్ను నువ్వు చేయమ్మా, వాళ్ళలాగా చేయకనేది కూడా నాకు చెప్తున్నారు. ఈ ప్రజలతో మాట తీసుకున్న విధంగా నన్ను గెలిపిస్తే వాళ్ళ వాళ్ళలాగా అసహనం పడాల్సిన పరిస్థితి రాకుండా నేను ఖచ్చితంగా మంచి పని చేస్తానని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాగర్ కర్నూల్ ఓటర్లందరికీ చెప్తున్నా. నాకు గుర్తు వచ్చేసి విజిలు, నా పేరు వచ్చేసి బర్రెలక్క, చాలా మందికి తెలుసు. సో మీ అమూల్యమైన ఓటు విజిల్ గుర్తుకేసి గెలిపించండి. బ్యాలెట్ బాక్స్లో నెంబర్ వచ్చేసి పన్నెండో నెంబరు. మేనిఫెస్టో వచ్చేసి ఆ, కొన్ని ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజు, అలాగే కొన్ని కోచింగ్ సెంటర్స్, మెయిన్ రోడ్లు, స్కూల్స్, వీటన్నింటిని నా నేను అనుకున్నది కాకుండా ఇక్కడ కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని ఊర్లలో స్కూల్స్, కొన్ని ఊర్లలో మెయిన్ రోడ్లు, ఇంకొన్ని ఊర్లలో ఇండ్లు లేని వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ నా మేనిఫెస్టోగా మలుచుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పేసి ఈ నాగర్ కర్నూలు ప్రజలందరికీ మాటిస్తున్నాను.
అమ్మ మర్చిపోకండి, బ్యాలెట్ పన్నెండు నంబర్ విజిల్ గుర్తు బర్రెలక్క.
పీక గుర్తు పన్నెండో నెంబర్. సరే, ఖచ్చితంగా. నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా నిలబడిన విజిల్ గుర్తు పన్నెండో నెంబర్, దయచేసి సపోర్ట్ చేయండి. పీక గుర్తు చూడు అమ్మ, మనవరాలు కోటయ్యి పన్నెండో నెంబర్, పన్నెండో నెంబర్.
సరే సరేలే బిడ్డ, సరే బిడ్డ.
పోయేస్తా మరి ఇంటికాడ తాత.